Hello hi friends, yesterday వచ్చేసి మేము పికిల్స్ చేసాము ఇంట్లో. ఇదైతే ఆర్డర్స్ ఉండే అండి. అయితే ఆర్డర్స్ ఉన్నాయి కదా అనేసి ఇక్కడ అయితే పికిల్స్ పెట్టాము. ఇదైతే ఫిష్ పచ్చడి అండి, ఇదైతే చికెన్ పచ్చడి, ఇది కూడా ఆర్డర్ ఉండే ఫిష్ పచ్చడి చేసాము. ఆ తర్వాత మటన్ పచ్చడి కూడా చేసాము. ఇది వచ్చేసి మటన్ పచ్చడి. పికిల్స్ అయితే చాలా బాగా వచ్చాయి, టేస్ట్ మాత్రం చాలా అదిరిపోయింది. స్మెల్ అయితే గుమగుమలాడిపోతుంది. పికిల్స్ అయితే చాలా సూపర్గా వచ్చాయి. మీలో ఎంతమందికి ఈ నాన్ వెజ్ పికిల్స్ అంటే ఇష్టం కామెంట్ చేయండి. మటన్ పచ్చడి, ఫిష్ పచ్చడి, చికెన్ పచ్చడి అయితే పెట్టాము. ఇదైతే మా తమ్ముని వాళ్ళ ఫ్రెండ్ లండన్కి వెళ్తున్నారు, అయితే తనైతే ఆర్డర్ ఇచ్చారు చేయమని, అయితే వాళ్ళ కోసం అయితే చేసి పెట్టాము. మీకు చూస్తుంటే ఎలా అనిపిస్తున్నాయి కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే లాస్ట్లో నెక్స్ట్ డే అయితే కొంచెం ఆయిల్ తక్కువ ఉంటే వేసి మళ్ళీ కలిపేసుకొని మొత్తం ప్యాక్ చేసేసుకున్నాం. Thank you so much.